అండి అందరికీ mahitha మాటలతో మరొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. పాలు తీసుకొచ్చాను. నాకు కొంచెం హెడేక్గా ఉందనేసి టీ పెడుతున్నాను. నేను అసలు టీ ఎక్కువగా తాగను, ఎప్పుడో ఒకసారి. బట్ ఈరోజు టీ పెట్టుకొని అందులో అప్పాలు వేసుకొని తాగుదామనేసి నా కోసం టీ పెట్టుకుంటున్నాను. ఇది ప్యూర్ మిల్క్ అండి, ఇందులో వాటర్ అసలు పోలేదు. ఉంటున్నాను, కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం టీ పౌడర్, అల్లం టీ కోసం అల్లం అయితే పీల్ తీస్తున్నానండి. దంచిన వేసుకుంటేనే నాకు తాగాలనిపిస్తుంది, అందుకే అల్లం వేస్తున్నాను. ఉత్తి టీ తాగను. అల్లం టీ అండి, షుగర్ వేయలేదు. నేను షుగర్తో తాగను, బెల్లంతోనే తాగుతాను. తాటి బెల్లం ఇది. ఇది గ్లాస్లో వేసుకొని కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది.
అస్సలు మస్తు డిస్టర్బ్ చేస్తాడు. ఎట్లా తింటుండు చూడు, ఎట్లా కూర్చోడు.
ఏమనుకుంటున్నారు అని.
ఇంకో నేను టీ పెట్టుకొని అప్పాలు వేసుకుందామంటే పక్కకు పెట్టుకున్న అప్పాలు మొత్తం వీళ్ళిద్దరు చూడండి ఎట్లా కూర్చున్నారు ఫ్రెండ్స్, నవ్వుతున్నారు. మీ ఫేస్ తీసి ఇట్లా ముచ్చర్లు వేసి చూడండి ఎట్లా తిడుతున్నారు మా అమ్మ. పడుతుంది ఇది ఇందులో
మరి నువ్వే పడు అని పెట్టు.
ఫేస్ అందులో పడేసి. ఇది నాది, నేను ఇవ్వను. నేను వేసుకొని తింటా టీలో. నావి, నాకు నేను టీలో వేసుకుంటేనే తీసుకున్నా. నేను తినేటప్పుడే కావాలా మీకు?
తీసుకో.
మీకు పెట్టినప్పుడు తినరు, నేను తినేటప్పుడే కావాలంటారు.
తీసుకో, అన్ని తీసుకో.
కొన్నాడు.
హ్యాపీ కూర్చో.
దిగు కిందికి,
అయ్యో ఫ్రెండ్స్, నేను దిగను.
దిగు దిగు దిగు. గ్యాస్ కాడికి రావడం వీళ్ళు వెంబడి వస్తారు, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అనేసి.
లేకపోతే ఏంటమ్మా? అమ్మా, ఫ్రెండ్స్, లేకపోతే ఏం చేస్తుందో నాకు తెలియదు కదా ఫ్రెండ్స్.
మమ్మీ ఏం చేస్తుందో తెలవడానికి కోసం మా kitchen లోకి వచ్చింది.
మీ మమ్మీ
దిగండి దిగండి దిగండి.
ఏయ్!
గోల గోల చూసారా?
గులుగులేతాను.
టీ అయితే అయిపోయింది. మాటలు
మరి నేను ఇక్కడ కూర్చోను.
టీ.
ఎట్లా చేస్తారు నాన్న? ఇంకా చూ టీలోకి అయితే
అమ్మ, టీ ఎట్లా చేస్తారు? ఈ పాలు పోసుకోవాలి, అందులో గ్యాస్ స్టవ్ ముట్టించాలి, గంజు పెట్టాలి, దాని తర్వాత పాలు పోసుకోవాలి, దాని తర్వాత నీళ్ళు, దాని తర్వాత బెల్లం పక్కకు పెట్టుకొని గ్లాసులు వేసుకోవాలి. దాని తర్వాత కొంచెంసేపు ఆగి టీ పోసుకొని గ్లాస్లో అప్పాలు వేసుకోవాలి. టీ పెడతావా?
ఒక్క స్పూన్ ఇస్తా. నేను చిన్నప్పుడు అసలు అప్పాలు చేస్తే ఇట్లనే తినేదాన్ని తెలుసా.
ఎందుకు?
అసలు ఎప్పుడూ టీ తాగను, కానీ అప్పాలు చేసినప్పుడు మాత్రం టీ తాగేసి ఇట్లా మంచిగా చాయ్లో అప్పాలు వేసుకొని తింటా.
నేను అమ్మ ప్లీజ్.
మీరు పాలల్లో వేసుకోవాలి. టీ చిన్నప్పుడు తాగేదాన్ని అంటే నేను కొంచెం పెద్దగా అయ్యాక, అంత చిన్న ఉన్నప్పుడు తాగలేదు.
ఎంత క్లాస్? ఎయిత్ క్లాస్ వచ్చినాక తాగొచ్చా?
ఫిఫ్త్ క్లాస్ తాగొచ్చు, ఎయిత్ క్లాస్లో.
ఫిఫ్త్ క్లాస్ వచ్చినప్పుడు ఎయిత్.
ఒక్కసారి టేస్ట్ చేయండి. ఇప్పుడు ఒకటే స్పూను, బాగుందా లేదా చెప్పండి.
ఓకే
ఇది నాకు ఇష్టమైనది కదా.
ఓకే.
ఈ సకినప్పలైనా బాగుంటాయి, గ్యారప్పలైనా బాగుంటాయి, మురుకులైనా
టీలా పాలల్లో బాగుంటాయి. టీలలో
పాలల్లో కూడా బాగుంటాయి. నేను చిన్నప్పుడు
కానీ టీకనే ఎక్కువ బాగుంటుంది. టీ అంటే షుగర్ ఉంటుంది కదా.
ఇది బెల్లం కదా, బెల్లం టీ కదా, బాగుంటుంది.
నాకు మిల్క్ షేక్ తాగాలి. నాకు కూడా బనానా మిల్క్.
చూడండి నిండిపోయింది ఇప్పుడు హాయిగా.
నాకు కొంచెం అప్పాలు కావాలి,
ఆహా. ఒక అప్ప తీసుకొని
అప్పాలతో కావాలి నాకు. తప్పదు కొంచెం ప్లీజ్ అమ్మ, ప్లీజ్ ఒకసారి. నాకు కూడా ప్లీజ్ అమ్మ.
కాలుతుందా? ఎలా ఉంది?
బాగుంది. టీలలో బెల్లం వేసినా బాగుంటాయి, షుగర్ వేసినా బాగుంటుంది. కాబట్టి
కొంచెం షుగర్ తినద్దు కదా, అందుకే ఏం వేసుకోవాలి
బెల్లం. వావ్,
ఇక అంతే చాలు. ఇంకా దిగేసేయండి. దిగాలి దిగాలి. ఇది మొత్తం నాకే, ఇది మొత్తం నాకే.
స్ట్రాబెర్రీ మిల్క్ షేక్.
టీ పాలు
అదెవరికి?
అది డాడీకి.
నీకే నీకు రెండు నీకేనా?
ఇది ఒకటి ఈ టీ నాకు, ఆ మిగిలిన టీ డాడీకి ఇస్తా.
అమ్మ milk shake.
Milk shake okay చేస్తా. పాలయ్యాక రేపు చేసుకుందాం మిల్క్ షేక్. ఓకే ఓకేనా?
రేపా? ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
రేపు పెట్టుకుందాం. చూడండి. <laughs>